Friends, welcome back to our channel Andhra kitchen Nirmal అండి. ఉమ్మెత్త కాయలండి. ఈ కాయలు తెలుసండి మీకు, ఎక్కడ పడితే అక్కడ మొలుస్తూ ఉంటాయండి తిరగని చోట. ఈ కాయలను తీసుకొచ్చుకొని ఒక సన్న సన్న ముక్కలు అలా కట్ చేసుకుని ఆ ముక్కలు మునగార ఆవ నూనె పోసుకోవాలండి. పావు కేజీ నూనె ఇది. నూనె గానిగల దగ్గర షాపుల్లో అది అడిగితే ఇస్తారండి ఆవ నూనె. ఇలా 2 నిమిషాలు ఉడికేటప్పటికి అట్లా ముక్కలు నల్లగా వచ్చేసి కొంచెం స్మెల్ వస్తూ ఉంటుందండి. అప్పుడు మూత పెట్టేసాను. బాగా స్మెల్ మాడు వాసన వచ్చేటప్పటికి ఇంకా తీసేయటమండి. 2 నిమిషాలే మాడు వాసన వచ్చేసిద్దండి 2 నిమిషాలకే. అట్లా నల్లగా వచ్చేసిందండి. అది వడకట్టుకుంటే శుభ్రంగా ఆ నూనె ఒక సీసాలో పోసుకొని నిల్వ పెట్టుకుంటే నొప్పులకి పనిచేస్తుందండి. నొప్పులు ఉన్న చోట రాసుకుంటే తగ్గిపోతాయి ఏంటండి. ఒక బాటిల్లో పోసి నిల్వ పెట్టుకున్నానండి ఈ నూనె. పావు కేజీకి ఒక 125 గ్రాములు అలా వచ్చి ఉంటుందండి. లైక్ చేయండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి.